ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 16వ తేదీ నుండి ఫిబ్రవరి 22వ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం రాహువు 10వ ఇంట్లో ఉండడం వల్ల ఆరోగ్యపరంగా అన్ని పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి మరియు మీరు మంచి మరియు ఆరోగ్యకరమైన జీవితాన్ని ఆనందిస్తారు. అలాగే ఈ వారం ఆరోగ్యపరంగా చూస్తే మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. దీని ద్వారా మీరు మంచి ఆరోగ్యాన్ని పొందడం ఆనందంగా ఉంటుంది. అలాగే రాశి చక్రం యొక్క వృద్ధులు ఈ సమయంలో మీరు మోకాళ్ళు మరియు చేతులు దీర్ఘకాలిక సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. కావున చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ వారం రుణాలు మొదలైన వాటి రూపంలో డబ్బులో ఎక్కువ భాగం చాలా కాలంగా ఇరుక్కుపోయి ఉంటే ఈ వారం మీరు చివరికి ఆ నిధుల్ని పొందుతారు. ఎందుకంటే ఈ సమయంలో అనేక పవిత్ర గ్రహాల యొక్క స్థానం మరియు దృష్టి మీ రాశి చక్రం యొక్క అనేక మంది స్థానికులకి ప్రయోజనం చేకూర్చే డబ్బు మొత్తాన్ని చూపుతున్నాయి. అలాగే స్నేహితులు, బంధువులు మరియు ఇంటి ప్రజలు మీ అవసరాల్ని అర్థం చేసుకోలేరని ఈ వారం మీరు గ్రహిస్తారు. దీనివల్ల మీరు వారి పట్ల తప్పుడు భావన పొందవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఇతరులలో మార్పు తీసుకురావడానికి బదులు మీలో మార్పు తీసుకొస్తే మీరు చాలా వరకు ఒత్తిడి లేకుండా ఉండగలుగుతారు. మునుపటి రోజుల పనిలో ఏది కష్టమో ఈ వారం పూర్తిగా అధిగమించవచ్చు. ఆ తర్వాత మీరు మీ పూర్వపు అసంపూర్తిగా ఉన్న అన్ని పనుల్ని విజయంతో పూర్తి చేస్తారు. ఇంకా ఈ సమయంలో మీపై పని భారం కొద్దిగా పెరుగుతుందనే భయం ఉంది. కానీ సరైన వ్యూహాన్ని మరియు మీ అవగాహనని ప్రదర్శించడం ద్వారా మీరు పని పట్ల మీ అన్ని బాధ్యతల్ని నిర్వర్తించగలరు. అలాగే ఈ వారం మీ రాశి చక్రం యొక్క విద్యార్థులు విద్యారంగంలో ప్రతి ప్రయత్నంలో నిరంతరం ముందుకు సాగాలి. అపారంగా విజయం కావడానికి వారి జీవితంలోని వివిధ రంగాల్లో వచ్చే ప్రతి అడ్డంకిని మర్చిపోతారు. ఎందుకంటే వారం గడిచిన దాని గురించి అస్సలు చింతించకూడదు. మీరు మీ సమయాన్ని వృధా చేయడం తప్ప మీరేమీ చేయలేరు. కాబట్టి మీ వైఫల్యాల గురించి మర్చిపోయి మీ లక్ష్యాలను సాధించడానికి సరైన ప్రణాళికల్ని రూపొందించడానికి ప్రయత్నించండి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు సౌందర్య లహరిని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 18, 21 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.